నమస్కారం అండి. నా పేరు రమేష్ కే ముప్పన్న. అందరు నన్ను రామ్ అంటారు. I'm the joint secretary and convener for Telangana Chamber of Events Industry Excellence Awards 2025. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో అసలు మన ఇండస్ట్రీలో ఉన్న ప్రతిభావంతులందరినీ గుర్తించి, గుర్తింపు లేని, యాక్చువల్లీ ఇది ఒక ఈ ఆర్గనైజేషన్ కానీ మాకు గుర్తింపు లేని అసోసియేషన్ మాది. అలాంటి దాన్ని గుర్తించి what kind of a role that we play, main role play, ఎంత రోల్ ప్లే చేస్తాం, అసలు ఈ ఇండస్ట్రీలో మాకున్నటువంటి కెపాసిటీ ఏంటి, మేము ప్రపంచంలో ఎన్ని ప్రదేశాలు తిరిగి కొత్త కొత్త విషయాలు నేర్చుకుని మన హైదరాబాద్ తీసుకొచ్చి మన దగ్గర చూపించి, ఎక్కడి నుంచి నేర్చుకుని బయట దేశాల్లో చూపించి, మన హైదరాబాద్ ఘనతని, మన తెలంగాణ స్టేట్ ఘనతని ప్రపంచాల నలుమూలకి చూపించి, అసలు ఈ ఇండస్ట్రీలో ఎంత కెపాసిటీ ఉంటుందా, ఈ ఇండస్ట్రీకి టూరిజంకి ఎలా లింక్ ఉంటుంది, ఒకదాన్ని ఒకటి ఎలా లింక్ చేయగలము. మీరు ఒక రోడ్డు పక్కన బస్కింగ్ అంటారు. బస్కింగ్ అంటే వాళ్ళు పాడతా కానుకలు తీసుకుంటారు. అక్కడి నుంచి బ్రయన్ అడమ్స్ కాన్సర్ట్ వరకు దానిలో ఉన్న టెక్నాలజీ, దానిలో ఉన్నటువంటి రకరకాల మేము రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి, వాళ్ళ ఫ్లైట్స్ దగ్గర నుంచి, హోటల్ దగ్గర నుంచి, స్టేజ్ దగ్గర నుంచి, సౌండ్ దగ్గర నుంచి, లైటింగ్ దగ్గర నుంచి, స్పెషల్ ఎఫెక్ట్స్ దగ్గర నుంచి, వారిని రిసీవ్ చేసుకునే విధానం కానీ, ఆర్గనైజ్ చేసే విధానం కానీ, మీకు ఒక క్షణం మాకు సెకండ్ టేక్ ఉండదు. మాదంతా సింగిల్ టేక్లో వెళ్ళిపోవాలి, మాకు సెకండ్ టేక్ ఉండదు సినిమా లాగా. కాబట్టి ఎంత ప్రతిభావంతులైనటువంటి ఈ యొక్క రంగం అనేది ఈవెంట్ మేనేజ్మెంట్ రంగం. దీనిలో ప్రతిభావంతులు గుర్తించి వారింకా ఈ ప్రోత్సాహం. ఇప్పుడు నాకు లాస్ట్ ఇయర్ 2 అవార్డులు వచ్చినాయి, ఈసారి ఒక అవార్డు ఆల్రెడీ వచ్చింది. అంటే ఫస్ట్ రౌండ్ ఫలితాలు లాగా ఫస్ట్ రౌండ్లో గెలిచాను నేను. ఇంకా రాబో రౌండ్లో ఇంకా 2-3 ఉన్నాయి నావి, నేను తప్పనిసరిగా గెలుస్తాను విశ్వాసం ఉంది. ఈ అవార్డు చూసుకుని నేను ఇంటికి వెళ్ళినప్పుడల్లా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొట్టాలి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేయాలి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సాధించాలి అనేది నన్ను ఒక సంవత్సరం పాటు నన్ను కాళ్ళ వేళ్ల మీద నిలబెడుతుంది ఈ అవార్డు. నన్ను పని చేయాలి, కష్టపడి పని చేయాలి. ఎందుకంటే మీరు చెప్పారు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్దవారు జ్యూరీలో ఉన్నప్పుడు వారికి మేము ఎలా సమాధానం చెప్పగలం? చిన్న చిన్న మిస్టేక్ అంటే దేశాన్ని నడిపించే బ్యూరోక్రాట్స్ ముందు మేము చేసేటువంటి చిన్న చిన్న తప్పులు వారికి ఈజీగా అర్థమైపోతాయి. కాబట్టి అలాంటి తప్పులు చేయకుండా మేము జాగ్రత్తగా నేర్చుకుని ప్రతిభావంతులం అయ్యి మేము 10 మందికి నేర్పిస్తూ ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళి ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు కూడా మంచి మంచి అవకాశాలు ఉన్నాయన్న, చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మ్యాన్ నేను ఈరోజు 15 దేశాలు, 16 దేశాలు తిరిగా, 16 దేశాలు తిరిగా. జస్ట్ మా తమ్ముడు సైంటిస్ట్, మా తమ్ముడు 3 దేశాలు తిరిగాడు, నాకంటే 10 ఇంతలు చదువుకున్నాడు.
కానీ దీనిలో ఉన్నటువంటి, ఈ రంగంలో ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే, మీకు స్కిల్, మీకు టాలెంట్, మీకు దాన్ని చూపించుకునే విధానం, మీ దగ్గర పవరు, ఆ కెపాసిటీ, ఆ మంచితనం అవి ఉంటే మిమ్మల్ని ప్రపంచం ఎక్కడికైనా తీసుకెళ్తుంది. మీరు వెళ్ళక్కర్లా, ప్రపంచమే మిమ్మల్ని తీసుకెళ్తుంది. సార్, దీనిలో మనకి యాక్చువల్గా 400 నామినేషన్స్ వచ్చినాయండి అవార్డు కోసం. దీనిలో ముఖ్యంగా రెండు కేటగిరీల్లో మనం అవార్డ్స్ ఇస్తాము. ఒకటి వచ్చేసి పర్ల్ ఆఫ్ హైదరాబాద్. That's పర్టికులర్గా హైదరాబాద్ పర్ల్ ఆఫ్ హైదరాబాద్ ఎందుకంటాం అంటే, పర్ల్ అనేది మన స్టేట్లో ఫేమస్ ఆర్నమెంట్ కాబట్టి, తెలంగాణ స్టేట్లో దాన్ని ప్రపంచ నలుమూలలో గుర్తిస్తారు కాబట్టి పర్ల్ ఆఫ్ హైదరాబాద్ అని. ఆ పర్టికులర్ అవార్డు మన స్టేట్లో ఉన్నటువంటి ప్లేయర్స్ వరకే. ఓన్లీ తెలంగాణ నుంచి ఎవరెవరైతే ప్రతిభావంతులు Event Industry ఉన్నారో వారి కోసం పర్ల్ ఆఫ్ హైదరాబాద్. రెండో అవార్డు వచ్చేసి జెమ్ ఆఫ్ ఇండియా. అంటే మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా దేశం లెవెల్లో వాళ్ళు చూపించిన ప్రతిభ, వాళ్ళు వాళ్ళు చేసినటువంటి గొప్ప గొప్ప వర్క్, అది బొంబాయిలో జరగచ్చు, ఢిల్లీలో జరగచ్చు, హైదరాబాద్లో జరగవచ్చు. అలాంటి వర్క్ని షోకేస్ చేసినప్పుడు వారికి ఇచ్చే అత్యున్నతమైన పురస్కారం వచ్చేసి జెమ్ ఆఫ్ ఇండియా. ఆ తర్వాత మేము ఇంకొక కేటగిరీస్ అంటే పురస్కారాల విషయం జేడ్ ఆఫ్ హైదరాబాద్ అని. జేడ్ ఆఫ్ హైదరాబాద్ విశిష్టంగా సేవ చేసిన వాళ్ళకి, ఈ రంగంలో మన స్టేట్ నుంచి విశిష్టమైన సేవలు అందించిన వారికి జేడ్ ఆఫ్ హైదరాబాద్ అని. తర్వాత మీరు ఇప్పుడే చూసిన latest award, life time achievement award. అంటే వారి ద్వారా మన ఇండస్ట్రీతో పాటు మన రాష్ట్రానికి, మన దేశానికి ఎంతో కొంత గర్వకారణమైనటువంటి పనులు వాళ్ళు చేసి, వారు చేసిన పనుల ద్వారా మనం కూడా గుర్తింపబడ్డాం. ఈరోజు ఎలా ఉంటుందంటే, ఈ ఇండస్ట్రీలో ఒక గొప్ప పని చేస్తే, అతను తెలంగాణ నుంచి వస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తానికి పేరు వస్తుంది. మేము హైదరాబాద్ వదిలి బయటికి వెళ్ళినప్పుడు, మేము ఇక్కడ చేసే పనులు అక్కడికి వెళ్ళి చేసినప్పుడు, ఎక్కడి నుంచి వచ్చారు మీరంటే, మేము తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చాం. తెలంగాణ రాష్ట్రం అనేది ఒక గొప్ప రాష్ట్రం, కళలకి తల్లి, కళామ్మ, కళలకు తల్లి, కళామ ముద్దు బిడ్డలకు ఒక ఆవాసము, నివాసం ఇచ్చినటువంటి గొప్ప రాష్ట్రం. మీరు రాలేదన్నా వచ్చే ముందు నేషనల్ యాంథంతో పాటు మేము తెలంగాణ మొన్న సీఎం గారు ఇది చేసిన పాట కూడా ప్లే చేసాము. గోయింగ్ ఫార్వర్డ్ మా ఈవెంట్స్లో ప్రతి చోట ఈ తెలంగాణ పాట కూడా ఉంటుంది. మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ, మన దగ్గర ఉన్న ఈ టాలెంట్ని మేము ప్రతి చోటికి తీసుకువెళ్ళలేము. మీ దగ్గర ఉన్నటువంటి సాధనాల ద్వారా మీరు ఈ టాలెంట్ని బయటికి తీసుకెళ్ళగలిగితే మీరు 10 మందికి ఉపాధి చూపించిన వాళ్ళు అవుతారు.